సిద్దిపేట జిల్లా బుస్సాపూర్ డంపింగ్ యార్డుతో చుట్టుపక్కల గ్రామాల చెరువులు కలుషితమవుతున్నాయని రైతులు ఆరోపించారు. తోగుట మండలం వరదరాజుపల్లి, గోవర్ధనగిరి గ్రామాలలో చెరువులు, పంట పొలాలు డంపింగ్ యార్డు వ్యర్థాలతో కలుషితమవుతున్నాయని గ్రామస్తులు తెలిపారు. ఈ నేపథ్యంలో సిద్దిపేట మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట బైఠాయించి రైతులు నిరసన తెలిపారు. చెరువులు కలుషితమైన చేపలు చనిపోవడం జరిగిందన్నారు. సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ వెంటనే చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు.
సిద్దిపేట మున్సిపల్ నుండి చెత్తను తీసుకొచ్చి ఆ మూడు గ్రామాలలో వరదరాజపల్లి శివార్లో వేయడం జరుగుతుంది. వరదరాజపల్లి శివార్లో చెరువు దగ్గర వేస్తే ఇలా, ఎందుకంటే ఆ చెరువులో వేస్తున్న చెత్త చేపలకు కలుషితమై విషపూరితమై చేపలు చనిపోవడం జరిగింది. అలాగే ఆ ఏరియా పశువులు గాని అలాగే మనుషులు గాని పోకుండా మొత్తం ఇట్లా విషపూరితంగా మొత్తం మొత్తం ఆ ఏరియా మొత్తం ఇలా జరగడం మొత్తం జరుగుతుంది. సిద్దిపేట నుండి చెత్త తెచ్చి తొగుట మండలంలో ఉన్న మూడు గ్రామాలలో వేయడం జరుగుతుంది. తొగుట మండలంలో వేస్తున్నారు కాబట్టి మేము ఈ రోజు స్థానిక ఎంపీ మన మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావును కలిసి అతనికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటరు ఎండా చేసి సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ గారికి పంపడం జరిగింది మా ద్వారా. ఆ లెటర్ను తీసుకొచ్చి కమిషనర్కు మేము ఇవ్వడానికి వస్తే కమిషనర్ను ఆయన సొంత అలా అధికారులను పెట్టి మా రైతులను నూకేయడం జరిగింది. అటు నూకేయడంతో మీరు ఆయన ఎట్లా అంటే మొత్తం రైతులను అవమానపరిచి మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి, ధర్నా చేసుకుంటారో ఏం చేసుకుంటారో చేసుకోరి, నేను ఏం చేయలేనని చెప్పి ఆయన ఇష్టపూర్వకంగా మాట్లాడడం జరిగింది. దాంతో మేము Siddipet commissioner municipal commissioner office ముందట ఈరోజు ధర్నా చేయడం జరిగింది. అలాగే ధర్నా చేసి పోలీసులు వచ్చి జనరల్ వాళ్ళు వచ్చి సంధానించడంతో మేము మళ్ళా కమిషనర్ గారిని బయటికి రప్పించి మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఇట్టి లెటర్ ఇచ్చిన తర్వాత మేము ఒకటే చెప్తున్నాం, సిద్దిపేట నుండి వచ్చే చెత్తను వెంటనే ఆపాలి. ఆపకపోతే మేము ఖచ్చితంగా దీనిపై ఎక్కడి దాకైనా పోరాడతామని మేము తెలియజేస్తున్నాం.